నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపులో లబ్ధిదారులు ఎలాంటి అపోహలకు గురికావద్దని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రతిపక్షాల మాటలు విని లబ్ధిదారులు ఆ ఇండ్లలోకి వెళ్తే ఇబ్బందులకు గురవుతారని వివరించారు. గురువారం నల్గొండ పట్టణంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో నల్గొండ మున్సిపల్ మాజీ chairman Burri Srinivas Reddy, vice chairman Abbakoni Ramesh గౌడ్తో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించి ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి ఎన్నికల ముందు డ్రా తీసి ఇండ్లు కేటాయించిందని అన్నారు. ముందు చూపు లేకుండా డబుల్ బెడ్రూమ్ల ఇండ్లను నిర్మించిందని విమర్శించారు. ప్రస్తుతం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నివాసానికి పనికిరానివిగా ఉన్నాయని పేర్కొన్నారు. డబుల్ బెడ్రూమ్లో ఇండ్లకు డోర్లు లేవని, కిటికీలు పగిలిపోయాయని, విద్యుత్, నీటి సౌకర్యం, డ్రైనేజీ సౌకర్యం లేదని అన్నారు. ఇరవై సంవత్సరాల క్రితం నిర్మించినట్లుగా బూత్ బంగ్లాలా ఉన్నాయని అన్నారు. ప్రతిపక్షాల మాటలు విని లబ్ధిదారులు ఆ ఇండ్లలోకి వెళ్తే ఇబ్బందులకు గురవుతారని వివరించారు. కలెక్టర్ ఇలా త్రిపాఠితో పాటు వివిధ శాఖల అధికారులతో కలిసి ఇండ్లను సందర్శించి చేపట్టాల్సిన సౌకర్యాలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని తెలిపారు. ఎస్డీఎఫ్ మున్సిపల్ నిధులు, డీఎంఎఫ్ నిధులను కేటాయించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు అన్ని సౌకర్యాలు కల్పించి గతంలో అలాట్మెంట్ చేసిన లబ్ధిదారులకే కేటాయించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ప్రతిపక్షాలకు పనిలేక లబ్ధిదారులను రెచ్చగొడుతున్నారని విమర్శించారు. డబుల్ బెడ్రూమ్ల పేరిట కొందరు చందాలు వసూలు చేస్తున్నారంటూ తమ దృష్టికి వచ్చిందని అన్నారు. ఇందిరమ్మ నమూనా ఇంటిపై కూడా బీజేపీ నాయకులు విమర్శలు చేయడం సిగ్గుచేటు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టే ప్రతి అభివృద్ధి పనులపై ప్రతిపక్షాలు రెచ్చగొడుతున్నాయని విమర్శించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో అన్ని సౌకర్యాలు కల్పించి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతుల మీదుగా లబ్ధిదారులకు ఇంటి తాళాలు అందజేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. త్వరలోనే లబ్ధిదారులతో సమావేశం ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు కల్పించిన తర్వాత వారికి కేటాయించడం జరుగుతుందని తెలిపారు. నల్గొండ మున్సిపల్ మాజీ chairman Burri Srinivas Reddy, vice chairman Abbakuni Ramesh గౌడ్లు మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. పట్టణంలో ఐదు వందల యాభైకి పైగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయని పేర్కొన్నారు. గతంలో డ్రాలో పేర్లు వచ్చిన వారికి ఇండ్లు కేటాయించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ప్రస్తుతం అందులో ఎలాంటి సౌకర్యాలు లేవని, నివాసయోగ్యంగా లేవని పేర్కొన్నారు. ఇటీవలే ఆ ఇండ్లను పరిశీలించడం జరిగిందని, అన్ని సౌకర్యాలు కల్పించిన తర్వాత గతంలో కేటాయించిన లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ప్రతిపక్షాలు లబ్ధిదారులను రెచ్చగొడుతున్నాయని విమర్శించారు. ఇండ్లకు తాళాలు వేస్తే వాటిలో అభివృద్ధి పనులు ఎలా జరుగుతాయని ప్రశ్నించారు. అన్ని సదుపాయాలు కల్పించిన తర్వాత లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో నల్గొండ మున్సిపాలిటీలో ఇప్పటికే ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. నల్గొండ నుండి మోషంపల్లి రోడ్డుకు వంద కోట్లు కేటాయించడం జరిగిందని తెలిపారు. పట్టణంలో పద్దెనిమిది వార్డులలో under ground drainage, C C road పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. అదేవిధంగా నూట ఇరవై ఐదు కోట్లతో నూతనంగా వాటర్ ట్యాంకుల నిర్మాణం చేపడుతున్నట్లు వివరించారు. వీటితో పాటు ఇంకా ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించి పనులు జరుగుతున్నాయని వెల్లడించారు. ప్రతిపక్షాలు రాజకీయ లబ్ధి కోసం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులను రెచ్చగొడుతున్నాయని విమర్శించారు. ఇప్పటికైనా ప్రతిపక్షాలు అసత్య ఆరోపణలు మానుకొని అభివృద్ధి పనులకు సహకరించాలని సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో Nalgonda market committee chairman Jukuri Ramesh, D C C B director Pasham Sampath Reddy, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు బుర్రి యాదయ్య, బొజ్జ శంకర్, దుబ్బ అశోక్ సుందర్, గురిజ వెంకన్న, చింతపల్లి గోపాల్, పెరిక హరిప్రసాద్, పెరిక అంజయ్య, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
డబుల్ బెడ్రూమ్ ఉంచి కొద్ది రోజులుగా డిస్కస్ చేస్తారు ఇతర పార్టీ నాయకులు. మేము ఒక డిసైడ్ చేసాం కాంగ్రెస్ పార్టీ తరఫున, మినిస్టర్ గారి తరఫున, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేది ఒక ఫైవ్ ఇయర్స్ కాలయాపన చేసిన తర్వాత తూతు మంత్రంగా ప్రతి వార్డుకు లిస్ట్ తయారు చేసి ఒక డ్రా తీసారు. డ్రా తీసే క్రమంలో చాలా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు. కానీ మేము దాని జోలి మా ప్రీతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి దాని జోలి పోవద్దని చెప్పిండు. గతంలో ఏదైతే డ్రా తీసిరో వాళ్ళకే ఇండ్లు ఇవ్వాలి, బీద వాళ్ళు అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళు తీసారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని డిసైడ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా డిసెంబర్ నెలలో కలెక్టర్ గారు ఉమ్మడి పోయి ఆ రోజు చైర్మన్గా ఉన్నటువంటి శివారెడ్డి గారు, నేను కావచ్చు, అధికారులు తీసుకుని పోయి మేడం కలెక్టర్ గారు ఏంటంటే అసలు ఇండ్ల పరిస్థితి ఏందో చూసినాడు. వెనుక అక్కడ పోయి చూస్తే కరెంటు వైర్ లేదు, దాంట్లో డోర్లు బల్లగొట్టి ఉన్నాయి, కిటికీలు అద్దాలు వెలిగి ఉన్నాయి. వీటితో పాటు ఆ ఇంట్లో కనుక డ్రా తీసిన ఇండ్లు కనుక వాళ్ళకి ఇస్తే పరిస్థితి ఎట్లుందంటే మళ్ళీ ఏదైతే మనం ప్రభుత్వం నిర్ణయం వాళ్ళ అధికారుల యొక్క ఉద్దేశం ఏంటంటే అల్ల పోయి వాళ్ళందరూ మంచిగా కాపురం చేసే విధంగా ఆ కట్టిన ఉద్దేశం ఏంటంటే వాళ్ళందరికీ మంచి మంచి ఇండ్లు ఇవ్వాలని ఉద్దేశం వాళ్ళకి. కానీ దాంట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నది అవి పనికి మాల ఏంటంటే ఒక ఇరవై సంవత్సరాల కింద కట్టినటువంటి బూత్ బంగ్లా లెక్క తయారైనాయి. దాన్ని కలెక్టర్ గారికి చూసినప్పుడు ఏమనుకున్నాం అంటే మేము అధికారంతోనే మినిమం నీడ్స్ కావాలి, వాటర్ లేదు, దానికి డ్రైనేజ్ సిస్టమ్ లేదు, రోడ్స్ లేవు, ఈ లేకుండా అల్లపోయి కనుక వాళ్ళని పెడితే ఇబ్బంది అవుతుందని చెప్పి డిసైడ్ చేసినప్పుడు దానికి ఫండ్స్ కావాలి మనకి. ఎస్డిఎఫ్ ఫండ్స్ కోమటిరెడ్డి నిధులకి వెళ్ళి కొన్ని పనులు, మున్సిపల్కి వెళ్ళి కొంత నిధులు, డిఎంఎఫ్టీకి వెళ్ళి కలెక్టర్ గారి నిధులు కొన్ని కలిపి టైప్ చేసి పెడదామని లోపల ఇంతలో సంక్రాంతి పండుగ రావడం జరిగింది. దాని తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. అవి ముందుకు పోలే. కానీ కొంతమంది పార్టీ ఇతర పార్టీ నాయకులు కావాలని డబుల్ బెడ్రూమ్ను ఓ రోజు ధర్నా చేయించడం, ఓ రోజు రిలే నిరాహార చేయించడం, వాళ్ళకి ఏం పని లేదు, వాళ్ళ పార్టీ అయిపోయింది వాళ్ళ పరిస్థితి. ఆ దీ దీక్ష చేస్తున్నారు. నాకు నేను అడిగిన వాళ్ళను ఎందుకు చేస్తున్నారు, మీ ఇంట్లో మీకు ఇస్తా అంటున్నాం కదా, మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు? ఎప్పుడైతే కలెక్టర్ గారు మేము పోయి చూడగానే రిలే దీక్షలు పెడతారు. ఇంకా బీజేపీ పార్టీ వాళ్ళు ఐదు ఏళ్ళు సపోర్ట్ చేయలేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఆగానే ఇండ్లు ఇస్తలేరు అంటారు. వాళ్ళకేం పర్లేదు, వీళ్ళకేం పర్లేదు. మేము ఒకటే ప్రజలకు డబుల్ బెడ్రూమ్లో వచ్చిన లబ్ధిదారులందరూ మేము మా ప్రీతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తరఫున కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ తరఫున కావచ్చు, మీకే తిండ్లు డ్రా తీసిరో అవి మీకు వంద శాతం మీకే వస్తాయి. కానీ అల్లపోయి ఉండలేరు. మొన్న కూడా మాకు తెలిసింది ఏంటంటే రెచ్చగొడుతురు కావాలని వాళ్ళు ఏదో ఒక ఇష్యూ చేయాలి, వాళ్ళకి ఏం పని లేదు ఆ పార్టీ వాళ్ళకు. ఏం పని లేక ఏంటంటే డబుల్ బెడ్రూమ్ పోయి మీరు తాళాలు వేసుకోపోండి అని చెప్పారు. అది తాళాలు వేసుకుంటే వాళ్ళకే నష్టమవుతుంది. రెండు నెలల్లో దాదాపు వాటర్ ట్యాంక్ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ అవి పూర్తి చేసి వాళ్ళకి ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నది. ఈ లబ్ధిదారులు అయితే ఎవరుండ్రో కోమటిరెడ్డి వెంకట్ గారి తరఫున కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ తరఫున కావచ్చు, మీకు హామీ ఇస్తున్నాం. మీరు ఎవరు చెప్పిన మాటలు వినకండి. మీ ఇల్లు మీ ఇంటికి వచ్చి కోమటిరెడ్డి వెంకట్ గారి చేతుల మీద తాళం చేయి ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. డెవలప్మెంట్ విషయానికి వస్తే కొంతమంది పట్టణ బాట పల్లె బాట అని పెట్టుకుంటారు. వాళ్ళు ఏం లేదు, చెర్లపల్లి విలేజ్ దగ్గర పోయి రోడ్లు లేదు డ్రైన్ లేదు అంటారు. ఒక్క రోజుతోనే అయిపోలేదు, ఎన్ని రోడ్లు వేసినాం వాళ్ళని చూడమని అడుగుతున్నాం. అలాగే చెర్లపల్లి గ్రామంకి వెళ్ళి ఆ కాలువ చెరువు మీదకి పోతే కొద్దిగా ప్రాబ్లం ఉంది వాస్తవంగా. దాన్ని మేము ఆల్రెడీ ఎస్టిమేట్ కూడా వేసి అది Uttam Kumar sir irrigation minister కాబట్టి ఆయన కూడా తీసుకుపోవడం జరిగింది. సీఎం గారు కూడా ఇచ్చినాం, ఒక నాలుగు కోట్ల నుంచి బ్రిడ్జి అవుతుంది. అది మేము ఏదైతే ఏదైతే ఇస్తామో అవతల పాటు అదే ఫోకస్ చేస్తారు పోయి ఆ ఊర్లో పోయి. మేము ఒకటే చెప్తున్నాం, మీరు కొత్త దళాన్ని చూసి చూడండి, మిమ్మల్ని నమ్మాలంటే ప్రజలు మీరు చేసేది కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తాం, మా మినిస్టర్ గారు చేసినటువంటి అభివృద్ధి గురించి మీరు దాన్నే చేయమని అడగడం తప్పు. ఆలోచించుకోరు ఒకసారి, మిమ్మల్ని నమ్మరిగా. ఎందుకంటే ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట్ గారు నల్లగొండ నియోజకవర్గానికి దాదాపు వెయ్యి కోట్లతో రోడ్డు వేస్తుండ్రు, అందరు తెలిసిన విషయం. టౌన్లో కూడా మున్సిపాలిటీకి సంబంధించిన విషయం నూట తొమ్మిది కోట్లు మళ్ళీ కొత్త ప్రపోజల్ వస్తుంది, ఒకటి రోడ్లు కావచ్చు, గతంలో యాభై ఐదు కోట్లు కావచ్చు, తర్వాత రెండు వందల యాభై కోట్లు డ్రైనేజ్ కావచ్చు, ఈ ట్యాంకులు కూడా పని నడుస్తుంది. ఇవన్నీ మీకు తెలిసి కూడా కావాలని చేస్తున్నారని విజ్ఞప్తి.
పద్దెనిమిది నిమిషంగా ఎవరికి అలాట్మెంట్ చేయకుండా రెండు వేల ఇరవై రెండు వరకు ఎవరికి అలాట్ చేయకుండా ఐదు సంవత్సరాలు అట్లా పెండింగ్ పెట్టిర్రు. లాస్ట్ రెండు వేల ఇరవై రెండులో ఏదో వార్డు సభలు పెట్టి డ్రాలు తీశారు, డ్రాలలో వెళ్ళిన వాళ్ళకి ఇద్దామన్నారు. గౌరవ మంత్రి గారు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ రాగానే ఇందిరమ్మ ఇళ్ళ పాలసీ వచ్చింది కొత్తది. సో దాంట్లో దాని పాత ఎట్లా అలాట్ చేయాలి, అది పాతది స్టేట్ పాలసీ అది. సో సార్ ఏమన్నారు, దసరా అప్పుడు ఎవరైతే డ్రా తీసిర్రో ఆ డ్రా ఇచ్చిన వాళ్ళకే ఇవ్వాలి అని మనిషి మినిస్టర్ గారు డిసైడ్ చేశారు. కానీ దాని వ్యవహారం ఎట్లుందంటే మొత్తం అద్దాలు పగిలి, లోపట కిటికీలు పగిలి ఉన్నాయి, ఈవెన్ కరెంట్ బోర్డ్స్ ఉంటాయి కదా అవి కూడా పగలగొట్టారు. రెండోది దానికి ఎమ్యూనిటీస్ లేవు, డ్రైనేజ్ ఎట్టుపోవాలి, రెండోది డ్రైనేజ్ ఎట్టుపోవాలి, వాటర్ ట్యాంక్ ఎక్కడ కట్టు, వాటర్ ట్యాంక్ వాటర్ కూడా ఇవ్వాలి. ఇవన్నీ లేకుండా చేసిన వాటికి కలెక్టర్ గారు రాగానే మన డిసెంబర్ ఇరవై తారీఖు నాడు మేము వైస్ చైర్మన్ మోహన్ రెడ్డి గారు అందరం కలిసి కలెక్టర్ గారు తీసుకొని వెళ్ళారు. చూస్తే అక్కడ ఏంటంటే లోపల ప్రతి ప్రతి ఈ గారు మున్సిపల్ పంచాయతీ వాళ్ళని కూడా తీసుకొని పోయింది మేడం. అందరు తీసుకుపోతే హౌసింగ్ వాళ్ళు తీసుకుపోతే దాంట్లకు ప్రతి దానికి యాభై నిమిషంగా డెబ్బై ఎనభై లక్షలు అవుతాడు. ఎందుకంటే లోపల మొత్తం అన్ని డోర్స్ పగిలి ఉన్నాయి, బోర్డ్స్ అన్నీ పగిలి ఉన్నాయి, వాళ్ళు ఎట్లా ఉంటారు అలాట్మెంట్. సో దాన్ని ఏం చేస్తాడు, తొందర అంటే వన్ మంత్లో కంప్లీట్ కాదు, ఎట్లా చేద్దామన్నాడు. మళ్ళీ నిధుల కొరత, ఇది హౌసింగ్ హౌసింగ్ బోర్డు కాబట్టి నిధుల కొరత. దానికి గౌరవ మంత్రి గారు దృష్టి చేస్తే వారు ఎస్డిఎఫ్ నిమిషంగా, డిఎఫ్ నిమిషంగా, మున్సిపాలిటీ కొన్ని కొన్ని ఎమ్యూనిటీస్ పెడదాం. ముందు చూపు లేకుండా ఇప్పుడు అలాట్ అయిన ఇళ్ళని ఇంతవరకు అలాట్ చేయకుండా జాతీయ పార్టీ అని ఒక నాయకుడు చెప్తాడు, పోయి ఈడ మంత్రి ఉంటాడా అంటాడు. ఆయన సోయి ఉన్నదో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎంత ఇస్తుర్రో సోయి లేదు. అప్పుడు అక్కడ ప్రధానమంత్రికి ఇక్కడ ఉన్న నాయకులకు రెండు లక్షలు ఎట్లా ఇస్తారు? ప్రధానమంత్రి ఆవాస్ యోజన బీదోళ్ళకి ఇళ్లకు రెండు లక్షలు ఏమొస్తుంది? గుడిసె వస్తుందా? మంత్రి ఉంటాడు అంత సోయలేని మాటలు మాట్లాడుతూ లీడర్లు. రెండోది, మేము పోయి వచ్చిన తర్వాత ఏదైనా వాళ్ళకే ఇస్తామన్న తర్వాత వాళ్ళ లిస్టు తెప్పించుకొని వాళ్ళ ఫోన్ నెంబర్ తెచ్చుకొని వాళ్ళకి ఫోన్ చేసి ఏదో లాక్ చేసి లాక్ చేస్తే ఏమవుతుంది? కోడ్ ఉంది ఎలక్షన్ కోడ్లో, మనం దాన్ని తొందరపాట్లేదు. ఎవరైతే అలాట్ అయ్యారో వాళ్ళకే ఇస్తాం, వేరే ఎవ్వరికి ఇచ్చేది లేదు. గౌరవ మంత్రి గారు చెప్పారు, ట్యాంక్ కడుతున్నారు ఎలక్ట్రిసిటీ, మిగతా డిఎంఎఫ్టీ ధర లోపల పెయింట్స్, బాత్రూమ్స్, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ మున్సిపాలిటీ అండ్ పంచాయత్ డిపార్ట్మెంట్ దగ్గర చేస్తున్నాం. త్వరలో వాళ్ళందరికీ అలాట్ చేస్తాం. అలాగే ఏదో డెవలప్మెంట్ విషయంలో మాట్లాడుతున్నారు. ముషంపల్లి రోడ్డు కోసం ఒక ఒక జాతీయ పార్టీ ధర్నా చేసారు. ఆ గవర్నమెంట్ చేస్తే కూడా ఇయ్యలే. మేము వంద కోట్లు, అది గౌరవ మంత్రి గారు వంద కోట్లు శాంక్షన్ చేసిండ్రు. చేసిన వాటికి పోయి చెర్లపల్లి చెర్లపల్లి దానికి మోహన్ రెడ్డి గారు మొన్న ఈయన తీసుకొని పోయి ఆ చెర్లపల్లి చెరువు దగ్గర చూసి ఏదైతే చెర్లపల్లిని మనకు టూరిజం ప్రాజెక్టు కిందగా ఫస్ట్ బండు డెవలప్మెంట్ దాన్ని గౌరవ మంత్రి గారి ద్వారా, వెంకరెడ్డి గారి ద్వారా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని రేపు మన నల్గొండలో రెండు మూడు ఉన్నాయి లిఫ్ట్లు అయ్యి ఆ వాటి శంకుస్థాపనకు వచ్చినప్పుడు ఇది ఇది కూడా శాంక్షన్ వస్తుంది. చెర్లపల్లి చెరువు ఏదైతే భీమా సముద్రం దానికి కావాల్సిన బ్రిడ్జ్, ఊర్లంగా పోతున్న బ్రిడ్జ్, అక్కడ లోకల్ నాయకులు టౌన్ ప్రెసిడెంట్ మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చిన మోహన్ రెడ్డి గారు మంత్రి గారి దృష్టి తీసుకుపోయారు. ఆ బ్రిడ్జ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. పట్టణంలో మీరు చూస్తున్నారు పద్దెనిమిది వార్డులలో ఎట్ ఏ టైం పని నడుస్తుంది. ఎక్కడ పోయినా సీసీ రోడ్లైనా, డ్రైనేజ్ అయినా, వాటర్ ట్యాంకులైనా ఇవన్నీ నడుస్తున్నాయి. తప్పు జరిగితే చెప్పండి, కానీ మేము చేసే వాటికి ఇలా పోయి దాని ఈ తొందర కావట్లేదు. ఒక ఆయన ఇందమన వాడు పెట్టిన ఆయన తొందర కావట్లేదు, తొందర చేసే పని కాదు అది. మనకు థర్టీ మంత్స్ రెండున్నర ఏళ్ళు టైం ఉంటుంది ప్రతిదానికి ఒక స్కీమ్కి. తొందర ఒకటే రోజు ఇట్లా అతుకు పెట్టేది కాదు. సో అన్ని పనులు కావాలంటే మనకు ఇంకా వన్ ఇయర్ పడుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తిగా ఇంకా one nought nine crores H D F ఉంది, అది కూడా సీసీ డ్రైన్లు. కొత్తగా ఇప్పుడు ఏదైతే మనం పదకొండు ట్యాంకులు కడుతున్నాం, మంత్రి గారు ఒకటే ఇదివరకు రోజు బై రెండు రోజులకు ఒకసారి ఇచ్చేది, పోయినసారి అమృత్ వల్ల డే బై డే ఇస్తారు. డైలీ నీళ్ళు ఇవ్వాలని మంత్రి గారు ఇవ్వాలని నిన్న కూడా పోయి నేను మోహన్ రెడ్డి గారు పోయి వచ్చినాం. యూఐడిఎఫ్ స్కీమ్ కింద నూట ఇరవై ఐదు కోట్లు సపరేట్ ఫిల్టర్ బెడ్లు. ఇప్పుడైతే మనకు ఆర్డబ్ల్యూఎస్ కొన్ని వస్తాయి, మున్సిపాలిటీ కొన్ని వస్తున్నాయి. పాతగా ప్లాంట్ మున్సిపాలిటీ ఎప్పుడో రెండు వేల నాలుగు బిఫోర్ కట్టింది. సో దానికి సపరేట్ శాంక్షన్ వస్తుంది. దాని గురించి నిన్న నిన్న కూడా పోయి వచ్చినాం. మీరు తప్పు జరుగుతుంది అండి, కానీ అనవసరంగా జరిగే డెవలప్మెంట్లో వచ్చిన మాటలు తాళాలు వేయించుడు, తాళాలు వేయించి దాన్ని పెయింట్ ఎట్లా వేస్తాడు, ఎవరు ఎట్లా వేస్తారు, పని చేయాలిగా. తర్వాత ఆ ఎవరైతే డ్రాలు వెళ్ళారో వాళ్ళకి డ్రా చేసి మళ్ళీ ఏ ఫస్ట్ ఫ్లోర్ వస్తుందా, గ్రౌండ్ ఫ్లోర్ వస్తుందా అది కూడా డిసైడ్ చేయాలి. ఎవరు పడితే తాళం వేసుకున్నాడు, పైన ఒకటి పంచాయతీ పెట్టుకున్నాడు. రేపు మీ అన్నీ చేస్తాం, మీ అందరికీ సహకరించాలని. ఎక్కడ పొరపాట్లు ఉంటే ఎవరు కూడా ఎవరికి అలాట్ చేసేది వాళ్ళకే ఇస్తామనేది మంత్రి గారు చెప్పమన్నారు. అదే మరి చేస్తూ రాజకీయాలు డెవలప్మెంట్ మీద రాజకీయాలు చేద్దాం, ప్రతిపక్ష తప్పులుంటే చేయాలని మా ప్రతిపక్షాలు మన డెవలప్మెంట్ రాజకీయం చేద్దాం కోరుకుంటున్నాం.
ముఖ్యంగా అక్కడ ఉండడానికి అనువైన ప్రదేశంగా లేకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి రిపేర్లన్నీ పూర్తి చేసిన తర్వాత ఎవరైతే గతంలో డ్రాలో వెళ్ళినరో, డ్రా తీసినప్పుడు లబ్ధిదారులను ఎంపిక చేసిరో వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి మంత్రి గారి నిర్ణయం. ఆ నిర్ణయం మేరకే రేపు ఆ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వబడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏదో వేరే పార్టీ వాళ్ళు రెచ్చగొట్టేసి మీరు పోయి తాళాలు వేసుకోండి, ఇళ్ళకి వెళ్ళిపోండి అని చెప్తే అది మీకే నష్టం జరుగుతుంది. లబ్ధిదారులందరూ కూడా మా మాటను గౌరవించి మా మీద నమ్మకంతో, మంత్రి గారి మీద నమ్మకంతో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అవి అలాట్ అయినాయి, మీ అందరికీ తెలుసు. మీకు అప్పుడు అలాట్ చేసినప్పుడు మీకు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే రేపు అలాట్మెంట్ ఉంటుంది. ఈ రోజు ఏదో మీరు పోయి తాళాలు వేసుకున్న మాత్రాన అది మీకు వస్తుందనే నమ్మకం లేదు. ఎందుకంటే రేపు మళ్ళా దాంట్లో సీరియల్ నెంబర్స్ ఉంటాయి. మొత్తం ఐదు వందల ముప్పై చిల్లర ఇండ్లు ఉన్నాయి కదా, వాటన్నిటికీ నెంబర్స్ ఉంటాయి. మళ్ళీ మీ అందరికీ ఏ క్వార్టర్ అలాట్ అయిందనేది డ్రా ద్వారా నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి మీరు తొందరపడి వాళ్ళు వీళ్ళు రెచ్చగొడితే పోయి అక్కడికి పోయి ఆక్యుపై చేసుకొని అభివృద్ధి పని ఇప్పుడు దాన్ని రిపేర్లను ఆపొద్దని చెప్పేసి మీ లబ్ధిదారులందరినీ కూడా కోరుతా ఉన్నాం.